హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిన్నటి ఎపిసోడ్ గురించి, నైట్ ముచ్చట్ల గురించి కొన్ని అయితే మాట్లాడేసుకుందాం. ఇక సంజయ్ తుమ్మా గారు వచ్చిన తర్వాత నిజంగా వీళ్ళ ఆకలి కేకలు కాస్త వెళ్ళిపోయాయనే చెప్పాలి. ఇన్ని రోజులు ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్న వీళ్ళకి నాన్ వెజ్, వెజ్ ప్రతి ఒక్క ఐటము ఎంత డెలీషియస్గా చేసి వాళ్ళకి నిజంగా కడుపు నింపేశారనే చెప్పాలి. ఇక ఫస్ట్ రాజులకు మాత్రమే అనేసరికి కొద్దిగా డిసప్పాయింట్ అయ్యారు. అయినా కానీ మన వాళ్ళు నిజంగా వీళ్ళ ట్రూ ఫ్రెండ్షిప్ని అక్కడ చూపించారని చెప్పాలి. సో వీళ్ళు తినడమే కాకుండా వాళ్ళకి దొంగచాటుగా ఇవ్వడం, అవి వాళ్ళు తీసుకోపోయి తినడము, బాత్రూమ్స్లో కూడా పాపం వెళ్ళి తింటూ ఉన్నారు. అంటే ఎవరైనా చూస్తే ఏమన్నా అంటారేమోనని కొన్ని దాచిపెట్టేసుకోవడం, నిజంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం, ఇవన్నీ చూసినప్పుడు నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది. అలాగే చాలా బాగా కూడా అనిపించింది. ఎందుకంటే మనకు బయట ఉన్న వాళ్ళకి అర్థం కాదు, కానీ అక్కడ ఫుడ్ అనేది కొద్దిగా లిమిటేషన్స్ అయితే ఉంటాయి కదా. ఇక్కడ ఒక్కసారిగా చూసినప్పుడు అసలు వాటిని చూసి తినలేకపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఫ్రిడ్జ్లో అయితే దాచిపెట్టేశారు. కానీ నిజంగా చాలా బాగా అనిపించింది. ఎన్ని గొడవలు ఉన్నా అది బిగ్ బాస్ హౌస్ ఉన్నంత వరకే ఆ గొడవలు, లేదంటే ఇక అందరూ మంచి మంచి ఫ్రెండ్సే కదా. కాబట్టి ప్రతి ఒక్కరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మొత్తానికి చివరికైతే అందరూ కలిసి హ్యాపీగా తిన్నారనే చెప్పాలి. ఇక ఈ రోజైతే Captaincy టాస్క్ అయితే జరగబోతుంది. ఇప్పటి వరకు ఎంతమంది కమాండర్స్లో నుంచి ఎంతమందిని తీసుకుంటారో, క్వీన్స్ నుంచి తీసుకుంటారో అని అనుకున్నాం. కానీ చివరికి అయినటువంటి ఇద్దరు రాణులు, ఒక రాజుకు మాత్రమే ఈ Captaincy టాస్క్ జరగబోతుంది. ఇక అది కూడా ఒక వాళ్ళ ఫోటోతో ఉన్న బిగ్ కట్అవుట్స్ అయితే మూడు పెట్టేస్తారు. ఇక అక్కడ వచ్చేసి ఒక స్వాడ్, ఒక కత్తి లాంటిది ఇచ్చి ఆ వాళ్ళ ఫోటో మీద ఒక క్రౌన్ ఉంటుంది, దాని దగ్గరికి పెట్టాలన్నమాట. ఇక చెయ్యి బెండ్ అవ్వకుండా చూసుకోవాలి, ఆ క్రౌన్ పడిపోకుండా చూసుకోవాలి. అది వాళ్ళ టాస్క్. కానీ ఇక్కడే పెద్ద ట్విస్ట్ అయితే ఉందండి. ఇది కూడా ఒక సపోర్టింగ్ టాస్కే. సో Supporting టాస్క్ ఎక్కడండి, అది ఇండివిజువల్ టాస్క్ కదా, ఏంటి మీరు ఇలా చెప్తున్నారు అని అంటారా? Wait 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 ఆ స్వాడ్కి మీరు క్లియర్గా చూస్తే కొన్ని హుక్స్ లాంటివి అయితే ఉన్నాయి. ఇక హుక్స్ ఎందుకు పెడతారు? ఏదో ఒక వెయిట్ని లిఫ్ట్ చేసేదానికే కదా. ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు వీళ్ళు పట్టుకొని అంటే స్ట్రైట్గా పెట్టుంటారు కదా, అప్పుడు నాకు తెలిసి సమయానుసారమో లేకంటే బిగ్ బాస్ చెప్తాడో లేదంటే ఏదైనా బెల్ రింగ్ చేస్తాడో, మొత్తానికి ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి హౌస్ మేట్స్ వచ్చి కొంతమందికి వాళ్ళు కెప్టెన్గా చూడలేను అనుకున్న వాళ్ళకి ఆ వెయిట్స్ అయితే పెడుతూ ఉంటారు. ఇక దాంతో వాళ్ళకి బరువెక్కి చెయ్యి ఆటోమేటిక్గా కిందకైతే వెళ్ళిపోతుంది కదా, అది ఈ టాస్క్. సో దీనికి సుమన్ శెట్టి గారిని సంచాలక్ లాగా పెట్టారనమాట. ఇక సుమన్ శెట్టి గారు అందరికీ స్ట్రైట్గానే ఉండాలి, అది వంగితే నేను ఇవ్వను అనే పాయింట్స్ అయితే చెప్తున్నారు. ఇక్కడ ఏమైందంటే ట్విస్ట్, నాకు తెలిసినంత వరకు ఇది లైవ్లో కూడా చూస్తే మీరు గమనిస్తే అక్కడ క్లియర్గా మనకు ఏది టాస్క్ని చూపించట్లేదు. సో టాస్క్ జరిగే టైంలో వీళ్ళు ఏం చేస్తున్నారు, కెమెరాస్ని వేరే వైపు తిప్పేస్తున్నారు, లేదంటే కూర్చున్న వాళ్ళ వైపు తిప్పుతున్నారు, లేదంటే జస్ట్ మాటలు మాత్రమే వినిపిస్తున్నాయి. ఇక్కడ ఏం జరుగుతుందంటే అక్కడ క్లియర్గా కనిపించట్లేదు. కానీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు ఇక ఎపిసోడ్లో చూస్తే తెలియాలి.
ప్రస్తుతానికి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ ఈయన సంజనా గారిని అయితే పిలిచారంట. ఇక్కడ చాలా మంది హౌస్ మేట్స్ కూర్చొని ఉన్నారు కదా, ఇక వీళ్ళల్లో చాలా మంది తనూజాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఎందుకంటే ఇంకా చాలా వారాల నుంచి ఇంకా అమ్మాయి ట్రై చేస్తుంది. ఇప్పుడు అది కూడా కాక లాస్ట్ వీక్ జరిగిన దానికి అమ్మాయి ఏడ్చిన దానికి ఇక చాలా మంది అయితే తనకి సపోర్ట్ చేశారు. ఇక రీతుకి కొద్దిగా తక్కువ, ఇక నిఖిల్కి అయితే ఇంకా తక్కువే అనమాట అక్కడ సపోర్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, ఈయన పిలిచేవాడు వేరే వాళ్ళు పిలిచుంటే ఇంకా ఎట్లా ఉండేదో నాకు తెలియదు, కానీ ఈయన సంజనా గారిని అయితే పిలిచారంట. ఈయన లాజిక్ ఏంటి, అక్కడున్న హౌస్ మేట్స్ ఎవరిని పిలిస్తే వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఇక సంజనా గారైతే ఆ ఈమె లైట్ తీసుకుంటుంది అనుకున్నారో ఏంటో, ఈమె మీదకి పోతుందిలే, ఈమె ఎవరి మీద వేస్తే వాళ్ళు వాళ్ళని కక్ష పెట్టుకుంటారు కదా, ఇక మిగిలిన వాళ్ళని కక్ష పెట్టుకున్నారనుకోండి, మీరు నన్నే ఎందుకు పిలిచావన్నా అని చెప్పి రేపు నామినేట్ చేసినా చేస్తారనుకున్నాడో ఏంటో నాకు తెలియదు. బట్ ఇది నా ఉద్దేశం. మరి ఇంకా అంతమంది ఫేవరెట్స్ ఉండగా ఇక సంజనా గారిని పిలవడానికి కారణం ఏంటి అని నాకైతే అనిపించింది. ఇక ఈమె ఇంకా ముగ్గురు నాకు కావాల్సిన వాళ్ళే, కానీ ఎవరి మీద వేసినా నాకు బాధగానే ఉంటుందని మొత్తానికి తీసుకుని వెళ్ళి నిఖిల్కి అయితే ఆ వెయిట్ పెడుతుందంట. ఇక ఫస్ట్ రీతు అయితే చేయి పట్టుకోలేక తను వదిలేస్తుంది స్వాడ్ని. ఇక నిఖిల్కి ఆ వెయిట్ పెట్టేసరికి ఇక షివరింగ్ మొదలైపోయిందంట. దాంతో తను కూడా వదిలేశాడు. తను వదిలేసిన ఒక టూ త్రీ సెకండ్స్కి ఆ తనూజ అయితే వదిలేస్తుందంట. సో మొత్తానికి కెప్టెన్ అయితే తనూజ అయిపోయింది. ఇప్పుడు సుమన్ శెట్టి గారు అలాగే సంజన గారు మాట్లాడుకున్నారు, ఏంటన్నా నన్ను పిలిచావు, అక్కడ అంతమంది ఉన్నారు కదా, సో నన్నే పిలిచావు, ఇప్పుడు చూడండి నిఖిల్ నన్ను నామినేట్ చేస్తాడు, నాకైతే ముగ్గురు ఫ్రెండ్సే, కానీ ఇక ఏం చేయాలో తెలియక ఇంకా నిఖిల్కి అయితే పెట్టాను, కనీసం అబ్బాయి కదా, ఇంకా అమ్మాయిలు అయితే వెయిట్ మోయలేక పడేశారంటే నా మీదకే వస్తుందని చెప్పి, కానీ తను కూడా షివరైపోయి వదిలేశాడంటే అదేం లేదులే సిస్టర్, నాకు నీ పేరే వచ్చింది సిస్టర్ అని చెప్పి చెప్పాడంట. ఇక్కడ సుమన్ శెట్టి గారు కొద్దిగా సేఫ్గా ఆడినట్టు అనిపించింది. దాని తర్వాత ఇక క్యూట్ కాన్వర్జేషన్ కళ్యాణ్ అండ్ తనుజ మధ్య జరుగుతుంది. నా వల్లే నువ్వు కెప్టెన్ అయ్యావని కళ్యాణ్, ఏ నీకు కూడా ఇష్టమే కదా నేను కెప్టెన్ అవ్వడం అని తనూజ. ఎస్ నీ dream your dreams comes true అని అందరి ముందు చెప్పావేంటి అని కళ్యాణ్, అదేంటి చెప్తే తప్పేముంది, సో నువ్వు నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్వి, అలాగే నువ్వు నా వెల్ విషర్ కాబట్టి అందరి ముందు చెప్పినా తప్పేం లేదంటే అది కాదే అందరూ ఏమనుకుంటారు అని కళ్యాణ్. సో వీళ్ళిద్దరు క్యూట్ కాన్వర్జేషన్ జరుగుతుంటుంది. నాకు బెడ్రూమ్ కావాలని కళ్యాణ్, నేను ఇమ్మాన్యుయల్ అక్కడే పడుకుంటామని, ఏ లేదురా నా ఫోటో వచ్చిన దాకా నేను ఎవరికి ఇవ్వను, సో నేను నిఖిల్ వాళ్ళకి ఇస్తానని తనూజ. ఇట్లా కాన్వర్జేషన్ అయితే జరుగుతూ ఉంటుంది వీళ్ళిద్దరి మధ్య. సో నేనేమనట్లేదంటే వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్సే, మంచిగానే ఉండాలనే కదా అందరూ కోరుకునేది. ఎవరిని ఇక్కడ తప్పుగా ఎవరు అనుకోవట్లేదు. వాళ్ళే ఇప్పుడు ఒకసారి సిస్టర్ అన్నారు, ఒకసారి బ్రదర్ అన్నారు, ఒకసారి ఓకే వేరే వేరేగా అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు. ఇక్కడ నాకేమీ వచ్చింది లేదు, జస్ట్ ఎవరి ఫైట్ వాళ్ళు చేసుకుంటే విన్నర్ అవుతారని మాత్రమే నేను చెప్తున్నాను. కొంతమంది కమెంట్స్ పెట్టే వాళ్ళు వాళ్ళు ట్రూ ఫ్రెండ్స్, మీరు ఎందుకు అలా చెప్తున్నారని అంటున్నారు. నేను వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ గురించి ఏమీ అనట్లేదు.
మంచిదే, వాళ్ళ ఫ్రెండ్షిప్ అలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని తర్వాత వచ్చేసి దివ్య, అలాగే వి దివ్య భరణి గారిది వచ్చేసి నేను ఆయన కిచెన్లో ఉంటే నేను ఉండనని దివ్య అయితే చెప్పేసింది. ఏంటి నేనుంటే నీకు ప్రాబ్లం ఏంటని భరణి గారు అంటున్నారు. వీళ్ళిద్దరి మధ్య కొద్దిగా ఫైట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక కెప్టెన్ అయినటువంటి తనుజాకు చెప్తారు, ఆయన భరణి గారిని పెడితే నేను ఉండను అని చెప్పి దివ్య చెప్తూ ఉంటుంది. ఈ కాన్వర్సేషన్స్ అన్ని నైట్ జరుగుతూ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్.